అవునవును, పెన్షన్ వచ్చింది నా వల్లనే కానీ ఈసారి కూడా మళ్ళీ బీఆర్ఎస్ ఓటు వేయలే. పెరిగితే నాలుగు వేల ఓట్లు, నాలుగు వేల పెన్షన్ వస్తాయి వికలాంగులకు. ఎస్ఎన్ఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
నిన్న పొద్దుగాల
ప్రతి సంవత్సరం చేస్తాం.
మందికి మోసం చేసి గద్దెనెక్కిండు. ఆడోళ్ళని కోటీశ్వరులను చేస్తున్నాడు. ఊరికి వంద మంది ఆడోళ్ళని కోటీశ్వరులను చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఎంతమందికి ఇచ్చిండ్రు లోన్లు?
శ్రీధర్,
ఇవన్నీ లోన్లే ఇచ్చారు.
ఈ మస్జిద్ కాడ నుంచి లోపలికి రా శ్రీధర్, నిలబడతాము.
ఈ పిల్లలకు తల్లి లేదు, ఏం లేదు.
లే ఏం లేదు, వీటికే మస్జిద్ కాడ నుంచి రా.
ఉన్న అది ఉండే వచ్చి అయినా సత్యం మొత్తం గులగొట్టి ఇచ్చే ఇల్లు. ఇప్పుడు ఇల్లు మళ్ళీ ఏడవై కిరాయికి ఉండి బతుకుతున్నాం.
ఇందిరమ్మ లేదా?
ఇందిరమ్మ ఇల్లు ఉత్త ఊకరే మళ్ళీ సరైన వాళ్ళకు ఇల్లు వీళ్ళకు.
ఇప్పుడు వీళ్ళు మన వాళ్ళక వీళ్ళ కూలగొట్టిండా?
ఆ.
అంటే ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాను కూలగొట్టిండా?
ఆహా, మా ఇండ్ల మీద పడుతుంది అని చెప్పి మొత్తం గులగొట్టించిండు.
అరే అరే అరే.
మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇంట్లో పెట్టి పెట్టేలా?
మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదు ఇంతవరకు అయినా వాళ్ళకు, యాది ఒకటి లేదు.
ఆ కూల ఎందుకు కూల కొట్టించిండు? వైర్ ఉందనే.
బొయిరు ఉంది కానీ మొత్తం కూలిపోయిందని.
ఆహా, పాత ఇల్లు.
పాత ఇల్లు.
వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈ రోజు వరకు వనపర్తి పట్టణంలో దాదాపు పది వాళ్ళు అన్ని ప్రాంతాల్లో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఇరవై రెండు వార్డుల్లో పట్టణ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ఆధ్వర్యంలో ఇవాళ ఇరవై రెండో వార్డులో పర్యటించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు గతంలో బీఆర్ఎస్ పార్టీలో జరిగిన అభివృద్ధి, అదేవిధంగా గత గత హయాంలో జరిగినటువంటి పెన్షన్లు, అదేవిధంగా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి అన్ని కూడా కేసీఆర్ హయాంలో, నిరంజన్ రెడ్డి గారి హయాంలో జరిగినవని చెప్పడం జరిగింది. ఈసారి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా వస్తే వాళ్ళు ఇచ్చిన హామీలు అనే అయినటువంటి అన్ని హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, అదేవిధంగా ఆరు వందల ఆరు గ్యారంటీలను నిలదీస్తామని ప్రజలే మాకు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ప్రతి వాళ్ళు తిరగాలి. ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా మరోసారి కేసీఆర్ గారిని, నిరంజన్ రెడ్డి గారిని నిరంజన్ రెడ్డి గారిని గెలిపిస్తే అభివృద్ధి సాధ్యమని ప్రజలే మాకు చెప్పడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఇవాళ ఇరవై రెండో వార్డులో పర్యటించినప్పుడు ఇవాళ ఇరవై రెండో వార్డుకు సంబంధించి గౌరవ నిరంజన్ రెడ్డి గారు ఈ వనపర్తి పట్టణంలో ఇరవై రెండో వార్డును అభివృద్ధిలో అగ్రభాగా నిలిపడం నిలిపడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ పట్టణానికి తలమానికమైనటువంటి తాళ చెరువును ఇవాళ దాదాపు మూడు కోట్ల రూపాయలతోన సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా అలుగు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రీనరీ ప్రత్యేకంగా చేసి ఇవాళ ఈ సుందరంగా దిద్దినటువంటి తాళ్ళ చెరువును ఇవాళ పిచ్చి మొక్కలు మొలిసి అపరిశుభ్రంగా తయారై దాన్ని పట్టించుకునే నాతులు లేడని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇవాళ చేసిన అభివృద్ధిని కూడా పరి పరిరక్షించలేని సోయి ఈ కాంగ్రెస్ నాయకులకు ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవాళ ఇక్కడ జరుగుతున్న తాళ్ళ చెరువులో అసాంఘిక కార్యక్రమాలు కానీ, అదేవిధంగా మొలిచినటువంటి పిచ్చి మొక్కలు కానీ, ఏర్పడినట్టు వ్యర్థాలను తొలగించి ఈ ట్యాంక్ బండ్ను సుందరంగా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఇరవై రెండు వార్డుకు సంబంధించి ఇరుకు ఇరుకు రోడ్లు ఉన్న ప్రదేశంలో.